ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
ఆ.
తర్వాత నెలలో ఆంధ్ర వెళ్ళినప్పుడు ఆ రామరాజును చూడడానికి వాళ్ళ కోలంకెళ్ళి నేను ఆ ఊరు మొదట్లో ఉన్న ఆ నెహ్రూ బొమ్మ దాటుతున్నానో లేదో ఆడెదురొచ్చాడు. పలకరింపులయ్యాక మొన్నటి ఎక్స్పీరియన్స్ వాడికి చెప్తే, అందుకే కదా ఆయన రచనలో అంత జయం ఉంటుంది, నీకు తెలిసే ఉంటుంది. బెంగాలీ డైరెక్టర్ సత్యజిత్ రాయ్ కలకత్తా మురికి వీధుల్లో సందుల్లో ఎప్పుడూ కదులుతూ ఉంటారంట. ఎందుకంటే జీవితాన్ని చూడడానికే కదా అంట అచ్చమ్మ పాక హోటల్లో టీ తాగించాడు. ఆ తర్వాత వాళ్ళ ఊరు చివరన స్కూల్ బిల్డింగ్ దాటాక వచ్చే గొప్పురేవు వంతెన మీదకి వెళ్ళి కూర్చున్నాం. మా ఊరవతల గోదావరి ఒడ్డున్న మస్కపిల్లో చూసిందోటి చెప్తాను అంట మొదలెట్టి బాగా దెబ్బతినేసిన సూర్యరాజు గారి ఫ్యామిలీ అర్ధరాత్రి వాడింట్లోంచి పారిపోయి రాత్రుళ్ళే పడవెక్కేసిన ఆ ఇంటి ఆడపడుచు కమలావతి గురించి చెప్పడం మొదలెట్టిన రామరాజు బాగా రాత్రి రామచంద్రపురం నుంచి వెళ్ళే లాస్ట్ బస్ వచ్చేదాకా చెబుతానే ఉన్నాడు. ఎంత జీవితం, ఎంత సస్పెన్స్ ఉందో వాడు చెప్పిన దాంట్లో. వాళ్ళందరి పేర్లు నేను మార్చేశాను. నువ్వు వాడు తలుచుకుంటే బాగా సినిమాటిక్ చేసి వీలైతే ఆ సస్పెన్స్ దాచి అన్నాడు. మద్రాసు వచ్చి నేను చాలా ఇంగ్లీష్ సినిమాలు చూశాను, ముఖ్యంగా రోమన్ హాలిడే. టైం ఉన్నప్పుడల్లా ఆ కమలావతి సస్పెన్స్ కథనం గురించి ఆలోచిస్తా దాని ఆధారంతో ఒక సినిమా కథ అల్లుకుని అందరికీ చెప్తుంటే మా రామరాజు గారు చెప్పిన కమలావతి కథ పక్కెళ్ళిపోయి దానికి ఇంకో కొత్త షేప్ వచ్చింది. మొన్న కన్యాకుమారి దగ్గర సీతాకోక చిలక సినిమా షూటింగ్ అప్పుడు ఆ కథని మా గురువు భారతరాజాకి చెప్తానంటే వద్దంటే ఆపేసిన అసిస్టెంట్ డైరెక్టర్ దొరసామిరెడ్డి, ఫ్యూచర్లో నువ్వు డైరెక్టర్ అయితే ఫస్ట్ ఈ ఫిల్మే చేయాలి, కావాలంటే ఈలోగా నవల రాసుకో అన్నాడు. ఆ Flashback అంతా తలుచుకుంటా మద్రాసులో రైలు దిగి ఇలా ఇంటికి వచ్చాను లేదో సరుకులు లేవు, బియ్యం లేవు అంట లిస్ట్ ఇచ్చింది మా ఆవిడ. అవన్నీ కొనడానికి నా దగ్గర డబ్బు లేవు. మరి ఎలాగా అనుకుంటుండగా మా అత్తగారు శేషయ్యమ్మ వాళ్ళ ఇంటికాడి నుంచి బయలుదేరేటప్పుడు మా ఆవిడ మెడలో వేసిన నెక్లెస్ గుర్తుకొచ్చింది. లోపల దాచిన దాన్ని ఇమ్మన్నాను. మొన్నటిదాకా శంకరాభరణం ఆఫీస్ ఉన్న ఆ బిల్డింగ్ ఓనర్ పుష్పాల సుందరబాబు గారు ఎగ్మోర్ బెనిఫిట్ సొసైటీలో పనిచేస్తారు. నీ పట్టుకెళ్ళిన నెక్లెస్ అటు ఇటు తిప్పి చూసి ఇందులో బంగారం పాలు తక్కువయ్యా, తాకట్టు పెడితే వెయ్యి రూపాయలకు మించి రావు అన్నారు. ముందు షాక్ అయిపోయి తర్వాత అయోమయంలో పడి నేను పర్లేదండి ఆ అమౌంట్ ఇప్పించండి అంటే ఆ మర్నాడు వాళ్ళ సొసైటీలో నెక్లెస్ తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చిచ్చాడు బాబు గారు. ఆ వెయ్యి రూపాయలే చాలా సార్లు లెక్కట్టాను నేను. ఈ డబ్బులు రెండు నెలల ఇంటి ఖర్చులు కూడా రావు, మరి ఎలాగా అంటే ఇదవుతుంటే ఎమెస్కో క్రౌన్ సిరీస్ నవల పోటీ అనౌన్స్మెంట్ కనిపించింది ఆంధ్రప్రభలో. నవల సెలెక్ట్ అయితే బహుమానం పదివేలంట. ఆ అసిస్టెంట్ డైరెక్టర్ దొరసామిరెడ్డి అన్నట్టు నేను అల్లుకున్న కథని నవల రాస్తే చాలా సంబరపడిపోవడం మొదలెట్టాను. గాలికొండ మీద చలగాలంతా నా మీదకి వచ్చేసింది. ఎంత అంతగా అంత హుషారు. ట్రస్ట్ పురానికి ఇంకో పక్కనున్న ఆ ఏరియాని పులియూరు సెకండ్ మెయిన్ రోడ్ అంటారు. అందులో ఉన్న ఆ పదహారు నెంబర్ పాతింట్లో చాలా మంది అద్దుకుంటున్నాం. వివరంగా చెప్పాలంటే మా పక్క పోర్షన్లో జంజాల గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసే సత్యం, ఆయనే తర్వాత కాలంలో ఈవి సత్యనారాయణ. అతని పోర్షన్ అవతల స్టిల్ సత్యం, ఎడం పక్కన నూతనక గదిలో అకౌంటెంట్ దేవదత్తు, పైన ముందు డ్రైవరు, తర్వాత ప్రొడక్షన్ మేనేజర్ అయిన హై స్పీడ్ రవి, ఇలా చాలా మంది. కామన్ లెటర్ను కామన్ బాత్రూమ్, దాన్ని ఆంచి ఉన్న నూతి దగ్గర గిన్నెలు తవ్వుకుంటా ఆడాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ మధ్యలో ఉన్న మా ఆవిడ అల్లరి చేస్తున్న మా పిల్ల శృతి కాలికి పది అడుగుల పొడిగాటి తాడు కట్టేసి దాన్ని ఆ చివర మందార చెట్టు మొదట్లో ముడేస్తుంది. కాళ్ళకా తాడుండడం వల్ల మా ఇనపగేటు దాటకుండా అక్కడే ఆడుకుంటున్న మా పిల్లని చూసుకుంటా కటకటాల గుమ్మం దగ్గర కూర్చుని రాయడం మొదలెట్టిన నవల పేరు మహల్లో కోకిల. కోట లోపల కోకిలకి సంబంధించిన చాప్టర్లు సత్యం థియేటర్ వెనకాలన్న వెంకటగిరి రాజా గారి కుటుంబం ఉండే ఆ వైట్ బిల్డింగ్ వెనకాలన్న నిష్టల శాస్త్రి రూమ్ లో కూర్చుని రాస్తున్నాను. రాజుల ఆడోళ్ల ఘోషాల గురించి అది శాస్త్రి రూమ్ కి ఎడాపడా ఉంటున్న దివాణంలో జనం దగ్గర చాలా వివరాలు చాలా విషయాలు లాగుతా పోతున్నా. నేను మధ్య మధ్యలో సత్యం థియేటర్లోకి వెళ్ళి సినిమాలు చూస్తున్నాను. శాస్త్రి ద్వారా పరిచయమైన యువరాజా సాయికృష్ణ యాచేంద్ర గారు కవి, సత్యసాయి బాబా మీద చాలా పాటలు రాశారు ఆయన. ఆయనకి నేను చేస్తున్న పని చెప్పి రాజుల ఘోషాల గురించి అది చర్చిస్తున్నాను. ఇలాగా కొన్నాళ్ళకు పూర్తయిన మహాల్లో కోకిల నవల కాగితాలని ఫెయిర్ చేసి ఆ తర్వాత ఎమెస్కో నవల పోటీకి పంపి జవాబు కోసం ఎదురు చూస్తున్న నేను రోజు ఆ ఏరియా పోస్ట్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి నాకు ఏమైనా కవర్ వచ్చిందా అంటా ఉంటే లెటర్ ఇల్లా గిటర్ ఇల్లా పోయా అంటా అరవలో అరుస్తున్నాడు ఆ మనిషి. ఆ వేళ మధ్యాహ్నం యో vamsy ఉనికి రిజిస్టర్ పోస్ట్ ఉంది చెప్ప అనేసి అరుస్తా వచ్చి సంతకం పెట్టించుకుని కవర్ చెల్లిపోతున్న ఆ పోస్ట్ మ్యాన్ జేబులో నలిగిన రెండు రూపాయల కాగితం పెట్టాను. నా నవల పోటీలో సెలెక్ట్ అయింది. బహుమానం పదివేలు. ఇంకో ఏడాది దాకా ఇంటి ఖర్చుల గురించి అది ఏమాత్రం ఆలోచించక్కర్లా. దాంతో నా లోపల సందడి అలా ఎలా లేదు. ఆ సంగతి మా ఫ్రెండ్ స్టిల్ సత్యనారాయణకి, ఆ నిష్ఠల శాస్త్రికి, సాయికృష్ణ యాచేంద్ర గారికి చెప్తే చాలా ఆనందపడ్డారు వాళ్ళంతా. ఆ తర్వాత నెలలో చంద్రముఖత్వంతో ప్రింట్ అయి బయటకు వచ్చిన మహల్లో కోకిల నవల కాపీల పాసలు పట్టుకొచ్చిన ధర్మదొర అనే ఆ ముసలి పోస్ట్ మనకి రెండు కొత్త పది రూపాయల నోట్లు ఇస్తుంటే దాన్ని జేబులో పెట్టుకుంటా ఆశీర్వదించాడు నన్ను. ఆ నవల చేత్తో పట్టుకుని పక్కనే ఉన్న స్టిల్ సత్యంతో పాటు టీ తాగుదామని హాలీవుడ్ హోటల్కి బయలుదేరాను. ఆ ట్రస్ట్ పురం ఇంటిలో ఉన్న అశోకా పిల్లలు దాటుతున్న మా పక్క నుంచి వెళ్ళిన కారులోంచి కనిపించిన కొడవటింటి కుటుంబరావు గారికి నమస్కారం పెట్టుకున్నాను. హోటల్లో టీ తాగి దాని ముందున్న తెలుగోడైన పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి నా చేతిలో పుస్తకం చూపించేటప్పటికి తొందరలో నువ్వు డైరెక్టర్ అవుతావయ్యా అంటూ నా జీవితంలో నన్ను ఆశీర్వదించిన మొట్టమొదటి మనిషి ఆ భాష. ఆ భాష అన్నదే తలుచుకుంటా ముందుకెళ్తుంటే తన ఫ్రెండ్స్ గుంపు మధ్యలో నిలబడున్న శివ నవ్వుతా పలకరించాడు. ఇంత చేస్తే అతను ఎవరో కాదు, ఫస్ట్ క్లాస్ స్ట్రీట్ లో ఉన్న కన్నడ హీరో రాజ్ కుమార్ గారి అబ్బాయి. ఆ తర్వాత కన్నడలో పెద్ద హీరో శివరాజ్ కుమార్, శివಣ್ణ అంటారట కన్నడ వాళ్ళంతా. ఆ రాత్రి మహల్లో కోకిల పుస్తకాన్ని గుండెల మీద పెట్టుకుని పడుకుని కళ్ళు మూసుకుని నేను నవలు రాశారు గాని రామరాజు చెప్పిన ఆ రాజుల కమలావతి సస్పెన్స్ కథని ఇందులో సరిగ్గా ఎమర్చలేదని అనుకుంటూనే అలా నిద్రపోయాను. ఢిల్లీలో ఆగిన అవార్డు విన్నర్స్ ఫ్లైట్ లోంచి దిగిన మమ్మల్ని కారులో ఎక్కించి అశోక్ హోటల్లో దింపారు. ఫస్ట్ టైం దిగిన ఆ స్టార్ హోటల్లో సౌకర్యాలన్నీ అనుభవిస్తా రిఫ్రెష్ అవుతూ ఉంటే తొందరగా తయారవ్వండియ్యా, అవతల విజ్ఞాన భవన్లో రిహార్సల్ ఉంది అంటే నాగేశ్వరరావు గారి ఫోను. ఇంచక్క ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటే రిహార్సల్ ఏంటండి అన్నాను. ఏంటో కాసేపు ఉన్నాక నువ్వే చూద్దు గానీ ముందు తయారు అంటే ఫోన్ కట్ చేశారు ఆయన. ఆ విజ్ఞాన భవన్ ఆడిటోరియం అవార్డు విన్నర్స్ తో నిండిపోయి ఉంది ఆ మధ్యాహ్నం. ఆ ఏడాది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తీసుకోవడానికి వచ్చిన సజ్జిత్ రేని మొట్టమొదటిసారి అక్కడే చూశాను. మ్యూజిక్ ఆఫ్ సజ్జిత్ రే అని ఆయన మీద ఒక డాక్యుమెంటరీ తీసిన దర్శకుడు ఉత్పలేందు చక్రవర్తి అక్కడ కనిపించారు నాకు. పార్ సినిమా తీసిన గౌతమ్ ఘోష్, సుహాసిని హీరోయిన్ గా చేసిన కన్నడ సినిమా బంధన దాని డైరెక్టర్ అయిన రాజేంద్ర సింగ్ బాబు, మలయాళం సినిమా ముఖాముఖం డైరెక్టర్ ఆడూరు గోపాలకృష్ణన్, ఇంకా నజీరుద్దీన్ షా, షబనాజ్మీ, విక్టర్ బెనర్జీ, రోహిణి హట్టంగడి ఇలా చాలా మంది ప్రముఖులు వచ్చారు. కానీ ఆ సంవత్సరం బెస్ట్ మేల్ సింగర్ అవార్డుకి విన్నర్ అయిన భీమసేన్ జోషి గారు రాలేదు. రేపు అవార్డు ఫంక్షన్ జరిగే హాల్లోకి ఇవాళ వచ్చేసిన మేము ఏం చేయాలని చూస్తుంటే ఎవరో చెప్పారు, రేపు జరగబోయే ఫంక్షన్ తాలూకు రిహార్సల్ చేయాలట. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లాగా అవార్డు అందించే ఒక మనిషి ఇక్కడ నిలబడినాడు, అతను డూప్ అనమాట. ఆ అనౌన్సరు ఒక్కో అవార్డు విన్నర్ ని పిలుస్తుంటే వచ్చిన విన్నరు ఆ అవార్డును అందుకున్నాక గౌరవనీయులైన ఆ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆడియన్స్ వైపు తిరిగితే అదే టైంలో స్టిల్ ఫోటోగ్రాఫరు ఫోటో తీస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు ఇంకో మనిషి. ఏంటండి ఇదంతా అని ఏడిద నాగేశ్వరరావు గారిని అడిగితే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే టైము రెండే రెండు గంటలయ్యా, ఈలోపే పూర్తి కావాల్సిన ఫంక్షన్ లో ఎలాంటి డిలే కాకుండా చేస్తున్న రిహార్సల్ ఇది అని చెప్పారు ఆయన. ప్రెసిడెంట్ గా కె బాలచందర్ గారు నిలబడమంటే నవ్వుతా ఆయన కాదన్నారు. స్టేజ్ ఎక్కిన ఏడిద నాగేశ్వరరావు గారు నేను నిలబడతాను అన్నారు. మొదలైన రిహార్సల్లో ఎవరైనా అవార్డు విన్నరు స్లోగా రావడం, అక్కడ చేయాల్సింది డిలే చేయడం లాంటిది జరిగితే కమిటీకి సంబంధించిన మనిషి వచ్చి మీరు కూర్చొని సీట్లోంచి డయాస్ మీదకి అడుగులు లెక్కుంటూ వచ్చి కరెక్ట్ గా నలభై రెండో అడుగుకి కిందికి దిగిపోవాలి అంటున్నాడు. చూస్తున్నాకు ఇదేదో చాలా గమ్మత్తుగా అనిపించింది. అలా ఈ కార్యక్రమం అయ్యాక మధ్యాహ్నం లంచ్లో కనిపించారు రాధిక ప్రతాప్ పోతన దంపతులు. ఈ ఏడాది మీండుం ఊరు కాదల కథే అన్న సినిమా డైరెక్ట్ చేసిన ప్రతాప్ పోతనకి ఈ అవార్డు వచ్చింది. రాధిక దాని ప్రొడ్యూసర్. మధ్యాహ్నం ఈ ఢిల్లీ అంతా కలదరడానికి వెళ్తాం, నువ్వు వస్తావా అంది రాధిక. సరే అంట తలూపాను. ఆటోలో వాళ్ళిద్దరి మధ్య నేను దూసుకుంటా పోతుంది ఆటో. అక్కడక్కడ ఆపమంట అరుస్తున్న రాధిక ఆ ఆటో ఆగిన వెంటనే హుషారుగా జంప్ చేస్తూ దిగి ఆ ప్లాట్ఫామ్ మీద కనిపించే రకరకాల సామాన్లు కొనుక్కు తెస్తా, ఈ మద్రాసులో దొరకవు తెలుసా, బోల్డ్ అంత చవక ఇక్కడ అంటుంది. నవ్వేసి నేను, ఎవరన్నా సరే వాళ్ళ ఊరు నుంచి పొరుగురు వెళ్తే అక్కడ దొరికేవన్నీ చవకగా కనిపిస్తాయి ఏంటో మరి అన్నాను. అంతేనంటావా అన్నాడు ప్రతాప్ గారు. సాయంకాలం కర్ణాటక ప్లేస్ దగ్గరికి అనిల్ మల్లాడిని తీసుకెళ్తున్న నాగేశ్వర గారు అబ్బాయి రాజా నన్ను చూసి మీరు వస్తారా అన్నాడు. ఎందుకు అన్నాను. ఎక్కడన్నా బార్ కనిపిస్తే బీరేసి చికెన్ కబాబులు తినడానికి అన్నాడు. నేను బీరు తాగను, పోనీ కోక్ కలిపిన రమ్ము చౌదరి గారు రండి అంటా. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇదే న్యూఢిల్లీ సిరిఫోర్ట్ లో జరిగిన ఫిలిం ఫెస్టివల్ కి మనం వచ్చాం జ్ఞాపకం ఉందా అన్నాడు. పదిహేను రోజులుండి సినిమాలు చూశాం కదా అన్నాను. అల్లు అరవింద్ గారు మీరు కలిసి చూసిన ఆ స్వీడన్ సినిమా అదేనండి, తొర్రుమూతో లవ్ స్టోరీ చాలా బాగుందన్నారు కదా, గుర్తుందా? ఆ మళ్ళీ సినిమా రాజా అది, దాని పేరు మర్చిపోయాను అంటుండగా కనిపించిన ఆ నేపాల్ బార్లోకి వెళ్ళి అంతా కానిచ్చి తిరిగి వచ్చిన మాకు అప్పుడే తెలిసింది అవార్డు విన్నర్స్ అందరికీ అశోక హోటల్లో కాక్టైల్ పార్టీ ఉందని. నిన్న రిహార్సల్ చేసిన ఆ విజ్ఞాన భవన్లో ఆ మన్నాడు సాయంత్రం అవార్డు ఫంక్షన్ తాలూకు సందడి మొదలైంది. వస్తున్న జనాల్లో నాకు ఇష్టమైన యాంకర్ కోమల్ జీబీ సింగ్ కనిపించింది. ఒక సినిమా యాక్టర్ని అభిమాని చూస్తాడే అంతకంటే ఎక్కువగా చూశాను ఆవిడ్ని. లాస్ట్ ఇయర్ ఫిలిం ఫెస్టివల్లో యాంకరింగ్ మొత్తం ఈవిడే చేసింది. హీరోయిన్లాగా ఆవిడ స్టేజ్ ఎక్కుతుంటే రప్పారప్పకుండా చూసేవాడిని ఆవిడ గారిని. ఇప్పుడు అదే చేస్తుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిన జ్ఞాని జైల్ సింగ్ స్టేజ్ మీదకి వచ్చిన వెంటనే ఫంక్షన్ మొదలైంది. ప్రొడక్షన్ కంపెనీ పేరు, సినిమా పేరు, దాని డైరెక్టర్ పేరు అనౌన్స్ చేశాక ఆ విన్నర్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తుందా కోమల్ జీబీ సింగ్ గారు. ఆ రకంగా మూడు నాలుగు సార్లు నా పేరు చెప్పి మా విన్నర్స్ కి అవార్డు ఇచ్చాక నాలుగోసారి నన్ను పిలిచారు ఆవిడ. నన్ను చేసిన రిహార్సల్లో చెప్పిన ప్రకారం అడుగులు లెక్కెట్టుకుంటా స్టేజ్ పైకి ఎక్కిన నన్ను ఈ చిన్న కుర్రాడా డైరెక్టర్ అన్నట్టు చూసిన ప్రెసిడెంట్ జైల్ సింగ్ నాకు అవార్డు అందించాక షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు చెయ్యి కొంచెం గట్టిగా నొక్కినవ్వడం నేను ఎప్పటికీ మర్చిపోలేను.